సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. వెంటిలేటర్ పైనే సీతారాం ఏచూరి. సో చావు బ్రతుకుల మధ్య సో చావు బ్రతుకుల మధ్య కొట్టాడుతున్న సీనియర్ నేత, సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఆరోగ్య పరిస్థితి సంక్లిష్టంగా మారటంతో వెంటిలేటర్పై చికిత్స అందిస్తూ ఉన్నారు. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో ఆగస్టు పంతొమ్మిదిన ఢిల్లీలోని ఎయిమ్స్లో ఆయన అయితే చేరడం అయితే జరిగిందనమాట. అప్పటి నుంచి చికిత్స కొనసాగిస్తున్నా కూడా ఇబ్బందికర పరిస్థితి ఎదురు కావటంతో వైద్యులు నిర్ణయం అయితే తీసుకొని వెంటిలేటర్ అమర్చారనమాట. ఏడుగురు వైద్యుల బృందం ఆయన ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా సీతారాం ఏచూరి పరిస్థితి అయితే క్రిటికల్గా ఉంది. ఏ క్షణంలో ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితి అంటే కనుక చావు బ్రతుకులతో ఈయనైతే కొట్టుమిట్లాడుతున్న పరిస్థితి అనమాట. సో వెంటిలేటర్ పెట్టే పరిస్థితికి అయితే వెళ్ళారంటే పరిస్థితి క్షీణించిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేటు. సీనియర్ కీలక నేత, ఒక జాతీయ నేతకు ఆరోగ్య పరిస్థితి అయితే విషమంగా ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.